తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసింది, ప్రమాణ స్వీకారాలు కూడా పూర్తయిపోయినాయి, మంత్రులు ఇవి ఛార్జీలు కూడా తీసేసుకుంటున్నారు. కానీ పార్టీ నేతలు, పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు ఇంకా కసితో రగిలిపోతున్నారు. ప్రతీకార రాజకీయం ముందు మా అజెండా, తర్వాతే పరిపాలన అన్నట్టుగా వాళ్ళ మాటలు ఉన్నాయా? వైసీపీ నేతలను భయపెట్టడమా, లేదంటే ప్రజాస్వామ్యాన్ని ప్రజల్ని అలర్ట్ చేయడమా, అప్రమత్తం చేయడమా? ఈ వార్నింగ్లు వెనక రాజకీయం ఏంటి? ముందు పాలన ఇంపార్టెంటా, లేదంటే ఈ వార్నింగ్లు ఈ థ్రెట్లతోనే భయపెట్టేయాలనుకుంటున్నారా? ఇదేనా వీళ్ళు చేయబోయే రాజకీయం? ఈ ప్రశ్న అయితే వస్తుంది. సార్, దీని మీద మాట్లాడే ముందు ఒకసారి వాళ్ళు ఇచ్చిన వార్నింగ్ ఒక్క చిన్న వీడియో.
ఆ గన్నవరం సైకోగాడు రే వల్లభనేని వంశీ, అక్కడ ఇక్కడ పారిపోయి దాక్కుంటా ఉన్నావంట. పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ ఎవ్వరిని కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు. మీ అందరికీ నేను ఒకటి చెప్తా ఉన్నాను, అరే మీరు అంత భయపడబాకండి. ఇందాక చెప్పినట్టు అవినాష్, రే నాని, మీ ఇళ్ల మీదకి రాము, మీ కుటుంబ సభ్యులకి జోలికి రాము, కానీ మీరు వాటి నుంచి ఒకటైతే అలవాటు చేసుకోవాలి. రోజు ఇక మీదట నేల మీద పడుకోవటం అలవాటు చేసుకోండి, మంచాల మీద పరుపుల మీద పడుకోవటం మానేసేయండి. ఎందుకంటే రేపు మీరు చేరబోయేది శ్రీకృష్ణ జన్మస్థానానికి. అక్కడ వారానికి 2 సార్లే ఫోన్ టోకెన్లు ఇస్తారు. కాబట్టి ఈ చేతిలో ఫోను, ఈ చేతిలో ఫోన్ పెట్టుకుని ఈ చేతిలో ఒక ఫోను, ఇవన్నీ మానేయండి రా బాబు, కుదరదు.
ఇది ఎవరో అర్థమై ఉంటుంది పట్టాభి గారు ఇంతకుముందు పాపం ఎన్ని 2-3 కేసులు లోపల వేసినట్టున్నారు కదా అప్పుడు వెళ్ళినప్పుడు. మొత్తం మీద ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక కసి అయితే రగిలిపోతుంది. వైసీపీ నాయకుల్ని లేదంటే ఈయన చెప్పిన ఒక లిస్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరినీ టార్గెట్ చేసి బెదిరించడం, అంటే మిమ్మల్ని జైలుకి పంపేస్తాను అని చెప్పడం, దీన్ని ఎవరు ఖండించట్లేదు. ఆ పార్టీని పెద్దలు ఎవరు, బాబు గారు కూడా ఏం మాట్లాడట్లేదు. వరుసగా ఈ బెదిరింపులు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఏంటిది, అలర్టా, అప్రమత్తమా?
పట్టాభి అనే కాదు, చాలామంది అయితే చంపేస్తాము ఇట్లాంటి స్టేట్మెంట్లు కూడా డైరెక్ట్గానే ఇస్తున్నారు.
అవును.
అలాగే ధ్వంసము జరుగుతున్నది. కాకపోతే విచిత్రం ఏంటంటే ఇంతకుముందు ఒకళ్ళో ఇద్దరు మాట్లాడేవాడు, కొడాలి నానిను వీళ్ళు మాట్లాడినటువంటి అప్పుడు ఎవడైనా ఖండించాడు, ఇంక్లూడింగ్ ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు అందరూ కూడా. ఇప్పుడు దీన్ని ఎవరు ఖండించట్ల, పట్టాభిది ఖండించక్కర్లా. కాకపోతే ఆ ఒరే భాష అన్నటువంటిది ఆయనకి వదిలేద్దాం, ఆయన విచక్షణ. కానీ అదే అనేది ఆ భాష కరెక్టా కాదా అంటే ఇప్పుడు అట్లాంటి భాష మాట్లాడినందుకే కదా కొడాలి నానిని వీళ్ళని ఏదో చేస్తూ ఉంటుంది.
ఆయన అందరినీ అలా అన్నారు. ఈ వీడియో లాస్ట్లో jagan కూడా అలాగే అన్నారు. అదే. అవును.
మరి అదే భాష మనం మాట్లాడితే అప్పుడు కరెక్ట్ అవుతుందా?
ఇంకోటి జైలుకు పంపించడం తప్పేం లేదు. జైళ్ళల్లో జీవితకాలం ఎవరిని పెట్టరు.
హ్మ్.
ఎన్ని రోజులు ఉంచుతారు జైల్లో?
అదే.
వీళ్ళకి ఏమైనా యావజ్జీవ కారాగార శిక్షలు వేస్తారా, ఉరి శిక్షలు వేస్తారా?
హ్మ్.
2 రోజులు ఉంచుతారా, నెల రోజులు ఉంచుతారా?
అవును.
దాంట్లో బెయిల్ వస్తుంది. ఇంతకుముందు వీళ్ళందరూ బెయిల్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి బెయిల్ రావా బేసిక్గా కోర్టులో?
హ్మ్. అవును.
దాంట్లో 7 ఏళ్ల పైన పడిన జైలు శిక్ష పడేటటువంటి కేసుల్లో మాత్రమే అరెస్ట్ చేసి లోపల ఉంచాలి, మిగతా అన్ని విడిగానే చేయాలని చెప్పిన కారణంగానే 100కి 99 మందిని బయటకు విడిచిపెట్టారు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఇంక్లూడింగ్ అచ్చెన్నాయుడికి వీళ్ళందరికీ బెయిల్ వచ్చిందండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
7 ఏళ్ల లోపు శిక్షలన్నీ కదా.
అవును.
వీళ్ళకి మర్డర్ చేస్తే ఒక దాంట్లోనే ఆ శిక్షలు ఉంటాయి 7 ఏళ్ల పైబడినటువంటి, మిగతా అన్ని బిలో 7 years.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అరెస్టులు వాటిలో కూడా త్వరగానే బెయిల్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
లేదా మనం గట్టిగా కక్ష కడితే ఇప్పుడు వీళ్ళకి తీసుకెళ్ళినట్టు శుక్రవారం పూట్ల అరెస్ట్లో ఇట్లాంటి సీన్ చేస్తే ఒక 2 రోజుల పాటు చేయగలుగుతారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
కొట్టారనుకోండి మళ్ళీ అది బయటకు వస్తారు, వాళ్ళు చూపెడతారు, వీళ్ళు చూపెట్టలేదా, అంతే ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు ఏముంటుంది, ఓ వీళ్ళు ప్రతీకారమే తీర్చుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసింది తప్పు అన్నప్పుడు వీళ్ళు చేసింది తప్పు అనకుండా పర్లేదులే అంటారా అట్లాగా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం రాజకీయంలో ఎదుటి వాళ్ళు తప్పు చేశారు అన్నప్పుడు అది తప్పు కాదు అని నిరూపించాలి అనేది ఒక పద్ధతి.
హ్మ్.
లేదు ఆ తప్పు మేము కూడా చేస్తాం, తప్పు లేదు అనుకోవడం మరొక పద్ధతి.
హ్మ్. హ్మ్.
తప్పు మేము కూడా చేస్తాం అన్నప్పుడు రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
జీవితకాలం ఎవడో ఉండరు కదా.
అవును.
ఇప్పుడు ఈయన అనుకుని ఉంటాడు కొడాలి నాని, వీళ్ళు మేమే జీవితకాలం అని చెప్పేసి అది బిహేవ్ చేశారు.
హ్మ్. అంతే. అవును. అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళు జీవితకాలం ఉంటారా?
హ్మ్.
మళ్ళీ రేపు వచ్చి వాళ్ళు చేస్తారా?
హ్మ్.
ఇలాగ బెదిరించే వాళ్ళు లేకపోతే దాడులకు వెళ్ళే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కత్తితో కర్రతో ప్రారంభమయ్యే గొడవ ఆటితోనే ముగుస్తుంది.
హ్మ్.
కత్తితో ప్రారంభమయ్యే అంశం కత్తితోనే ముగుస్తుంది.
హ్మ్.
అది వీళ్ళు చేస్తే వాళ్ళు రేపు అంతే కదా.
అవును.
సానుభూతి ఎవరి పట్ల ఉంటుంది?
అవును.
సానుభూతి ఏమన్నా ఉంటుందా దీని మీద?
ఉండదు. హ్మ్.
ఇప్పుడు ఈ దుర్భాషలు మాట్లాడారని నా కొడకలు ఆ కొడకలు అని మాట్లాడినటువంటి వాడు కొడాలి నాని, No doubt.
అవును. అరే గిరి అని. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంది అదే కదా, ఇంకా అతనికి నీకు తేడా ఏంటి
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా?
అవును.
కాబట్టి తేడా చూపించాలి అనుకుంటే మేము అతనిలాగా సంస్కారయుతంగా సంస్కారహీనంగా మాట్లాడడం, చట్టపరంగా చర్యలు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఒకటి కరెక్ట్, మేము మీ మీద ఇళ్ల మీదకి దాడులకు రాము, లేడీస్ జోలికి రామన్నారు, అది మంచి పాయింట్, No doubt.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సంస్కారయుతంగా చెప్పుంటే మీకు రేపు పొద్దున తగినటువంటి శిక్షలు పడతాయినా తప్పే లేదు.
అంటే మేము చట్టపరంగానే ఎళ్తాము అని చెప్పడం ఇది.
అది తప్పేం లేదంటున్నా,
చట్టపరంగానే చర్యలు తీసుకుంటాం. చట్టపరంగానే లోపలేస్తాం.
అది తప్పేం లేదంటున్నా, అది తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
దానికి అరేలు ఉరేలు పదాలు వాడకుండా ఉంటే సరిపోయేది.
హ్మ్.
వాళ్ళు వాడినప్పుడు తప్పు లేదంటే వాళ్ళు వాడిన తప్పనినే కదా నువ్వు అంటుంది.
వాళ్ళు వాడింది తప్పని నువ్వు అంటున్నప్పుడు నువ్వు అదే తప్పు చేసినప్పుడు ఇంకేంటి తేడా?
అవును. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతీకార రాజకీయాలు నడిచే మొదటి నుంచి అనేది వైసీపీ వాళ్ళు చేసిన, వైసీపీ పాలన అలాగే ఉందని టీడీపీ చేసిన ఆరోపణ. ఇప్పుడు పాలన కంటే ప్రతీకార రాజకీయం అంతకు మించి చూపించబోతున్నా అన్నట్టుగా ఈ సంకేతాలు.
ఇప్పుడు jagan పాలనలో మనకు కనిపించేది ఒక Chandrababu arrest, Atchannaidu arrest, Raghuramakrishnaraju arrest, ఇవి కనబడతాయి మేజర్.
అదే అండి. కొన్ని ఉన్నాయి. కొల్లు రవీంద్ర అంటే కేసులు కూడా.
కేసులు వేరు, మళ్ళీ కొల్లు రవీంద్రది మర్డర్ అటెంప్ట్ కేసు అవి.
అదే. మర్డర్ ఐటెమ్.
రేపు పేరు నానిని కూడా అట్లాగే ఇంకో దాంట్లో ఇరికించవచ్చు. అంటే నేను ఆ రోజున కూడా చెప్పా, కొల్లు రవీంద్ర అట్లాంటి క్యారెక్టర్ కాదు, కాకపోతే కింద ఉన్న అనుచరులు వేరే వాళ్ళని ఎవరినో మర్డర్ చేశారు, దాంట్లో ఇరికిస్తుంటారు.
అదే.
అది మీకు ఫ్యాక్షన్ ఏరియాలో, రౌడీ ఏరియాలో జరిగేది అదే.
అవును.
దానికి అందుకని వెంటనే బెయిల్ వచ్చేసింది కదా అక్కడ ప్రాక్టికల్గా.
అవును.
కాకపోతే అట్లాంటి వాటిట్లలో ఇరికించవచ్చు, కానీ ఈ కేసెస్ డిఫరెంట్. అంటే ప్రభుత్వమే కక్షగట్టి చేసినటువంటి ఇవి.
అంటే ఈయన ఒకడు సంగం డైరీ, ఆయన పేరు ఏం పేరు?
ఏది ధూళిపాళ నరేంద్ర అరెస్ట్ కాదు కదా అతన్ని, ప్రాపర్టీస్ గొడవలు అవి ఇంతకు ముందు నడిచినాయి కదా వీళ్ళ దగ్గర కూడా.
ధూళిపాల నరేంద్ర. అదే ఆ కేసు నేను అనేది ప్రాపర్టీస్ కేసు. అవును. అదే. అదే.
ఇప్పుడు అతని పేరేంటి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే నందిగం సురేష్, లేకపోతే అంతకుముందు జరిగినాయి కదా వీళ్ళవి కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే jagan డైరెక్ట్గా కక్షగట్టినటువంటి కాన్సెప్ట్ చంద్రబాబుది, No doubt.
హ్మ్. అవును. హ్మ్.
jagan దాని మీద jagan ని జైల్లో వేయించారన్నటువంటి కాన్సెప్ట్తో 2014లో ఏమి ఎన్నుకోవాలి అతను.
అవును.
కానీ చంద్రబాబుని జైల్లో వేయించారన్నటువంటి కోపంతో వెంటనే చంద్రబాబుని ఎన్నుకున్నారు.
హ్మ్. అవును. అవును.
అది తేడా.
అవును.
అంటే సింపతి చంద్రబాబు మీద వచ్చినట్టుగా jagan మీద రాలేదు, అది ఇక్కడ కీ పాయింట్.
హ్మ్. రాలేదు. హ్మ్. అవును.
రెండవది ఏంటంటే ఇక దుర్భాషలు,
హ్మ్.
భాషాపరమైనటువంటి సంస్కారం. మనం ఏ రోజున మాట్లాడేవాడిని సమర్థించాలి, ఏ బూతులు మాట్లాడినోని మనం ఏ రోజున సమర్థించాలి, అది సంస్కారహీనమే అన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం అన్నటువంటిది పాపం వాళ్ళు తప్పు చేస్తున్నారనే మాట్లాడుకున్నాం.
హ్మ్.
ఎవరు తప్పు చేసినా సరే దుర్భాషలాడటం అనేది ఎవరు చేసినా తప్పే.
హ్మ్.
అది ఇంకొకటి దాడులు చేసేటటువంటి సంస్కృతి. ఇది జరిగినప్పుడు సమాజం ఏం ఫీల్ అవ్వాలి?
హ్మ్.
సమాజం అనేటువంటిది ఒక ప్రభుత్వాన్ని చూసి సేఫ్టీగా ఫీల్ అవ్వాలి, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం వీళ్ళు వస్తే అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
లేదు సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తాం, మాకున్న కక్ష తీర్చుకుంటాం, లేదా మమ్మల్ని మా దాంట్లో 10 మందిని ఇబ్బంది పెట్టారు కాబట్టి మేము 1000 మందిని ఇబ్బంది పెడతాం అన్నారు అనుకోండి, అప్పుడు ఇంకా సమాజం ఎక్కడ ఉన్నట్టు?
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా క్రమంగా ఆ ప్రతీకార వాంఛ పెరిగే కొద్దీ సహజంగా జనంలో ఏమొస్తుంది?
అవును. హ్మ్.
ఇప్పుడు jagan అనేటువంటి వ్యక్తి చేసినటువంటి కొన్ని సంఘటనలు, అంటే jagan ప్రభుత్వం చేసినటువంటి కొన్ని సంఘటనలనే చాలా ఎక్స్ప్లాయిట్ అయినాయి పత్రికలు, టీవీలు ఇవన్నీ హైలైట్ చేయడం వల్ల, సోషల్ మీడియా ఇవన్నీ హైలైట్ చేయడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సందర్భంలో కొన్నిట్లలో ప్రభుత్వం అతిగా స్పందించి, ఫర్ ఎగ్జాంపుల్ అనంతబాబు కేసులు బొక్కలో తొయ్యాల్సినటువంటి సందర్భంలో అతన్ని నెత్తిన పెట్టుకోవడం, ఏమొచ్చింది ఇతనికి?
హ్మ్. అవును.
హ్మ్.
అట్లాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో తప్పులు చేసినటువంటి వాళ్ళని నెత్తినేసుకోవడం లాంటివి, అదే సందర్భంలో ఇట్లాంటి దాడుల్ని జోగి రమేష్ చేసిన దాడిని అది సమర్థించుకొచ్చినటువంటి వైనం ఏవైతే ఉన్నాయో అవి తప్పుపట్టారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ జనాలు ఎవరన్నా ఆహ్వానించారా?
హ్మ్.
అవన్నీ తప్పుపట్టినటువంటి ప్రజలు ఇది పర్లేదు ఇట్లాంటివి చేయడం అంటారా?
హ్మ్.
ఇదే భాషను యాక్సెప్ట్ చేస్తారా? ఇప్పుడు నిన్న ఆయన అయ్యన్న పాత్రుడు మాట్లాడారు భాష, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్న సమాజం, అధికారులు అంగీకరిస్తున్నారా?
హ్మ్. హ్మ్. అదే కదా!
అది అంటే భయభ్రాంతులకు గురైనప్పుడు భయపడి అంగీకరిస్తారు, సైలెంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan చేసినటువంటి సందర్భంలో సోషల్ మీడియాలోనూ తెలుగుదేశం అనుకూల ప్లాట్ఫామ్లే కాకుండా మనలాంటి న్యూట్రల్ ప్లాట్ఫామ్లో కూడా తిట్టామే కానీ తప్పు దాన్ని ఏమి సమర్థించలేదు కదా.
హ్మ్. ఎందుకు సమర్థిస్తాం? హ్మ్.
ఎవరైనా సరే వ్యతిరేకించారు.
హ్మ్.
మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత సోషల్ మీడియా వాళ్ళు సమర్థించుకుని ఉండొచ్చు, కానీ మిగతా అందరూ వ్యతిరేకించిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్. అవును. కానీ jagan మీద గాని, వైసీపీ మీద గాని, ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గాని, ఇప్పుడు పట్టాభి గాని వీళ్ళందరూ ఇంతకుముందు మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగైతే తిట్టారు, ఇప్పుడు ఇదే అయ్యన్న పాత్రుడు రోజాని ఎలా తిట్టారు, లోకేష్ని ఏదో మాట్లాడారు. ఇప్పుడు ఈయన ఎలా తిట్టారు ఇంతకుముందు, ఇదే పట్టాభి ఎలా తిట్టారు. అలాగని అధికారం వచ్చిన తర్వాత కూడా ఎక్కడా తగ్గలేదు, అది ఇంకా పెంచుతున్నారు. అంటే ఇది రాజకీయ కక్ష, వ్యక్తిగత కక్ష, వ్యక్తిగత టార్గెట్ jagan నేనే, లేదంటే వాళ్ళ మొత్తం ఆ టీంని.
అంటే ఇక్కడ విపక్షంలో ఉన్నప్పుడు తిట్టినప్పుడు ఆక్రోశం కింద కనిపించింది, ఆవేదన కింద కనిపించింది.
అవును.
ఏది ఇప్పుడు అయ్యన్న పాత్రుడు మాట్లాడు, అది దూషణని అన్నారు, ఎవరు సమర్థించరు.
అవును. దోషం చాలా వల్గారిటీ కూడా అది.
కానీ ఆయన భాష ఏమీ మార్చుకోలేదు.
లేదు.
మొన్న ఏదో సంస్కారయుతంగా మాట్లాడారనిపించింది. మొన్న ఏదో ఇష్యూలో చూసి నేను కూడా ఒక వీడియో పోస్ట్ చేసి చాలా సంస్కారయుతంగా చేశాడు అయ్యన్న పాత్రుడు అన్నటువంటిది ఆ మంత్రుల విషయంలో మాట్లాడింది, అది మా సంస్కారయుతంగా మాట.
హ్మ్. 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 అవును. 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 హ్మ్. అదే మంత్రుల విషయంలో సీనియర్లకి ఇవ్వలేదంటే ఆయన మేమే ఉండాలి, కొత్త వాళ్ళు ఉండాలి అన్నారు.
కానీ ఆ తర్వాత ఇష్యూస్ చూసినప్పుడు ఏది ఎవరో ఒక అతను jagan చచ్చి బతకూడదు ఇట్లాంటివి అన్నప్పుడు, లేకపోతే ఇప్పుడు ఈ భాష ఇది ప్రజలు ఆదరిస్తున్నారు అనుకుంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం వైపే వీళ్ళందరూ ఏళ్ళెత్తి చూపెట్టారు.
హ్మ్. హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
వీళ్ళ భాషకి సంబంధించి వాళ్ళ దగ్గర సరైనటువంటి కౌంటర్ లేదు.
అవును. అవును. హ్మ్.
అంటే వాళ్ళు తిట్టారు మేము తిట్టాం అన్నటువంటి రూట్లోనే ఉన్నారు. కానీ అధికారంలో ఉన్నోడు తిట్టినప్పుడు జన దాన్ని ఏమనుకుంటారు?
హ్మ్.
అహంకారం అనుకుంటారు.
హ్మ్.
వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిట్టినప్పుడు ఆక్రోశంగా కనిపించింది, ఆవేదనగా కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు తిడుతున్నారు, ఇప్పుడు దీన్ని సమర్థిస్తారా సొసైటీ?
హ్మ్. అదే కదా! హ్మ్.
యాక్సెప్ట్ చేస్తుందా?
హ్మ్.
మొదట్లో చూసి చూడనట్టు పోవచ్చు.
అవును.
రోజు పోయే కొద్దీ సమాజానికి ఇప్పుడు jagan ప్రభుత్వానికి అతిపెద్ద మైనస్ ఏమొచ్చింది? భయభ్రాంతులు, ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అన్నటువంటిది తెలుగుదేశం, జనసేన వీళ్ళందరూ కూడా చెప్పడం, అక్కడ జరిగిన చిన్నదైనా సరే వామ్మో అనేటటువంటి ఒక భయం కలిగించింది.
హ్మ్. హ్మ్.
ఇష్యూ ఒకటి, కానీ ఎక్స్ప్లాయిటేషన్ అన్నటువంటిది బాగా జరిగింది.
హ్మ్.
ఏదో చేసేస్తున్నాడు ఇతను అన్నటువంటి.
హ్మ్.
ఇప్పుడు దానికే భయపడిపోయి సామాన్యుడికైతే ఏం ప్రాబ్లం లేదు అప్పుడు.
హ్మ్.
ఎందుకు సామాన్యుడి మీదకి ఏం గొడవ ఉంది అక్కడ?
అవును. హ్మ్.
సామాన్యుడికి సంబంధించినటువంటి సంక్షేమం వ్యవహారం ఇది తప్పించలేదు.
హ్మ్.
రాజకీయ పరంగా కూడా అందరి నాయకులు దర్జాగానే తిరిగారు.
అవును.
ఇప్పుడు యనమల రామకృష్ణునే ఉన్నారు, లేకపోతే కనుక పయ్యావుల కేసునే ఉన్నారు, వాళ్ళెవరి జోలికి బోలా.
హ్మ్. అవును. అవును. అవునవును.
ఈ దుర్భాషలాడినటువంటి వ్యవహారాల్లోనే వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజుదే ఉంది, ఎన్ని మాటలు ఉన్నాయి, ఆయన ఎంత భాష మాట్లాడింది, బూతులే తిట్టారు.
అవును. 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 ఆయన డైరెక్ట్ jagan టార్గెట్ ఇంకా. హ్మ్. తిట్టారు. అవును.
కాకపోతే ఆయన తిట్టినటువంటి తిట్లని ఆక్రోశం కింద ప్రొజెక్ట్ చేస్తూ దానికి కౌంటర్గా వీళ్ళు తిట్టినటువంటి తిట్లని హైలైట్ చేస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని సమర్థిస్తారా?
హ్మ్.
ఇప్పుడు జరిగేటటువంటి దాన్ని సభ్య సమాజం అంగీకరిస్తుందా?
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు అంగీకరిస్తుంది? మేబీ తాత్కాలికంగా అంగీకరించచ్చేమో.
హ్మ్.
రెండో తర్వాత కూడా రివోల్ట్ ఏం అవ్వరు. ఇంతకుముందు
ప్రతీకార రాజకీయాల కొనసాగింపు అనేది గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, లేదంటే అంతకుముందు చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు కదా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి అప్పుడే ఉందా? jagan వచ్చిన తర్వాత, jagan వర్సెస్ chandrababu అన్న తర్వాత ప్రతీకార రాజకీయాల కొనసాగింపు అనేది జరుగుతుందా?
ఇప్పుడు మాత్రమే ప్రతీకార రాజకీయాలు నడుస్తున్నాయి. ఇంతకుముందు ఉండే అది రాజకీయ ప్రతీకారం.
హ్మ్. హ్మ్.
ఎలాగా అంటే తప్పును ఒకటి చేసిన దాన్ని సమర్థించుకునే ఓ దిక్కుమాలిన కాన్సెప్ట్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అధికారుల మీద ప్రతీకారాలు అప్పుడు లేవు.
అవును. హ్మ్.
అధికారులు నువ్వు వాళ్ళ దగ్గర పనిచేసావు కాబట్టి నాకు శత్రువి అనేటటువంటి ప్రతీకారం అప్పుడు లేదు పర్టికులర్గా.
హ్మ్. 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 అవును.
ఇంకోటి, ఇద్దరు అధికార ప్రతిపక్ష నాయకులు చూసుకోలేనంత దారుణమైన ఘర్షణ వాతావరణం లేదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఇద్దరు
హ్మ్.
బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగులకు అటెండ్ అయినప్పుడు నేను ఉన్నాను హైదరాబాద్లో సి ఛానల్లో పనిచేసినప్పుడు, లేకపోతే ఇతరత్ర పనిచేసినటువంటి సందర్భంలో అక్కడ వాళ్ళిద్దరూ కలిసి కూర్చోవడం, టీ పార్టీ అందరికీ మేమందరం కూడా ఆ సందర్భంలో మాట్లాడినటువంటి వాళ్ళమే, ఫ్రెండ్లీగా ఉండేది.
హ్మ్. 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 అదే. హ్మ్. ఫ్రెండ్లీ మీడియాతో ఫ్రెండ్లీగా ఉండేవారు.
అంటే మీ అక్కడ లోపలికి వెళ్ళాక విమర్శలు ప్రతి విమర్శలు ఉండే కానీ బయట నవ్వుకుంటూనే ఉండేవాళ్ళు.
అవునవును.
ఇక్కడ కూడా గౌరవం ఇచ్చేవాళ్ళు, ఇద్దరు ఒకరికొకరు గౌరవం ఇచ్చుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
స్పీకర్ పక్కన ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో 100 సార్లు చూసుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మేమే తీసిన వీడియోలు ప్రతి బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అప్పుడు ఇద్దరు అటు ఇటు కూర్చోవడం కానీ, షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడం కానీ, ఈవెన్ అసెంబ్లీలోకి అడుగు పెట్టాక కూడా ఈయన ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఈయన దగ్గరకు వచ్చి షేక్ హ్యాండ్లు ఇచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, అభినందించుకోవడం అన్నట్టు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి సందర్భం.
అదే బీఎస్సీ. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అదే. అదే. అవును.
ఆ సంస్కారం ఉంది అప్పుడు.
హ్మ్.
అది శాంతం పోవడం ఎప్పుడు బిగిన్ అయిందంటే jagan జైల్లో పెట్టినప్పటి నుంచి jagan ప్రతీకారం రగిలింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడే తనను పెట్టించారు కాంగ్రెస్ పార్టీతో కలిపి అన్నట్టు.
అదే. వెనకుండి.
అవును. హ్మ్.
ఆ ప్రతీకారం ఆయన తీర్చుకున్నది తన అధికారంలోకి వచ్చాక, చంద్రబాబుని జైల్లో పెట్టి.
అదే. అవును. హ్మ్.
ఈ ప్రతీకార రాజకీయం అనే కంటే కూడా 2014 నుంచి కూడా ద్వేషపూరిత రాజకీయం, అంటే jagan ని జైల్లో పెట్టించారన్నప్పటి నుంచి ఒక ద్వేషపూరిత రాజకీయం వచ్చింది వీళ్ళిద్దరి మధ్యన.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఏమంటారు, నాకేంటి సంబంధం, కాంగ్రెస్ పార్టీని అతను విభేదించాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అతను కలిసి వాళ్ళిద్దరి గొడవ, వాళ్ళిద్దరి గొడవలో అతను నా మీదకి ఎందుకు వస్తాడు, నాకేంటి సంబంధం అంటారు jagan అరెస్ట్ చేయించి జైల్లో పెట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో తెలియదు నన్ను పెట్టాలనుకుంటే, కానీ ఇంప్లీడ్ చేయించింది అశోక్ గజపతిరాజు, ఎర్రన్నాయుడు వీళ్ళందరి చేత పెట్టించి ఇంప్లీడ్ చేయించి ఇదంతా కథ నడిపించింది ఆయన, జైల్లో నుంచి బయటికి కూడా రానియకుండా జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళతో కథ నడిపించింది చంద్రబాబు అనేటువంటి jagan కు ఉన్నటువంటి ఫీలింగ్.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
16 నెలలు జైల్లోనే కాదు తన కెరీర్ మొత్తాన్ని నాశనం చేయాలన్నటువంటి ఫీలింగ్ చంద్రబాబుకు ఉందన్నది jagan ఫీలింగ్. అది అక్కడ నుంచి ప్రారంభమైన ద్వేషం.
హ్మ్. హ్మ్.
ఆ ద్వేషపు పరాకాష్ట మాటల యుద్ధం కానీ, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు శత్రువులుగా చూసుకునేటటువంటి తీరు కానీ, అది ఇప్పుడు ఏమైపోయింది, అది వాళ్ళిద్దరి మధ్యన అది ఇప్పుడు కార్యకర్తలకి నాయకులకి పాకేసింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
చివరికి దుర్భాషలాడటం, గబక్కన ఎవడో నోరు జారాడు, భాష తేడా వచ్చింది అనుకుంటే ఒక ఎత్తు, కానీ నాయకులు నోటి దూర మాట్లాడటం, దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి పార్టీలు కంట్రోల్ చేయకపోగా ప్రోత్సహించడం వెనక నుంచి అట్లా తిట్టేటటువంటి వాళ్ళని, అది కాస్త చివరికి కార్యకర్తల దాకా పాకడం, ఒకళ్ళకొకళ్ళు అదేదో యుద్ధంలో రెండు దేశాల సైన్యాల్లాగా బిహేవ్ చేయటం.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఈ కార్యకర్తకి ఏంటి సంబంధం? కార్యకర్తకి అయితే గీతే తమ పార్టీ అధికారంలోకి వస్తే భుజం మీద చేసే నాయకుడు ఉంటాడు. యా అందరికీ అయితే 4 రూపాయలు ఏం రావు, నలుగురికి వస్తాయేమో 4 రూపాయలు.
హ్మ్.
అంతకు మించి వాళ్ళు ప్రతీకారాల కోసం ఫీల్ అవ్వాల్సిన నెసెసిటీ ఏం లేదు.
హ్మ్.
ముందు వాడు కష్టపడితేనే వాడి జీవితం, ఏ పార్టీ కార్యకర్తకైనా.
హ్మ్.
వాడి సంపాదనతో ఆడు తింటూ ఎలక్షన్స్ అప్పుడో ఎప్పుడో సహకరిస్తారు వీళ్ళు.
హ్మ్.
కానీ ఈ ప్రతీకారపు ఫీలింగ్స్తో తిట్టేసుకుంటుంటే తన పొరుగునే ఉన్నటువంటి తన మిత్రుడితోనో తన బంధువుతోనో ఎందుకు గొడవ పెట్టుకోవాలి, ఎందుకు తిట్టుకోవాలి?
హ్మ్.
వీళ్ళిద్దరూ వాళ్ళు బాగానే ఉంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు Jagan చంద్రబాబు నాయుడు బాగానే ఉంటున్నారు కదా, వాళ్ళ లగ్జరీ లైఫే ఉంటుంది కదా.
అవును. హ్మ్.
నీకెందుకు మీ ఇద్దరికి గొడవ?
హ్మ్.
నీ స్నేహితులు నీ బంధువులతో గొడవ ఎందుకు?
అవును.
అది జరుగుతున్నది. ఇప్పుడు చివరికి ఏ స్థాయిలో వచ్చిందంటే ఎదుటి వాళ్ళ ఉనికిని అంగీకరించలేని స్థాయికి వచ్చింది.
హ్మ్.
ఈ ఉనికిని అంగీకరించలేని స్థాయి అన్నటువంటిది నాకు కనబడుతున్నది. అయితే నేను తమిళనాడు ప్రత్యక్షంగా గమనించాను, చాలా అరాచకంగా ఉంటుంది తమిళనాడు.
హ్మ్.
ఒకళ్ళ అధికారంలోకి వస్తే ఇప్పుడు కొంత కంట్రోల్ అయింది.
హ్మ్.
జయలలిత కరుణానిధి టైంలో నేను కనీసం ఒక 10-15 సార్లు కవర్ చేస్తుంటాను అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో కనబడింది అయితే ప్రతీకార వాంఛలతోనే ఉంటుంటారు.
అవును. అప్పుడు జయలలిత గారు ఆయన బాగా ఎంజీఆర్‌ని.
వాళ్ళు డైరెక్ట్గా ఇద్దరే చేస్తారు.
ఆ! హ్మ్.
కరుణానిధి నుంచి జయలలిత.
కరుణానిధిని. అవును.
అదే కాకుండా గ్రౌండ్ లెవెల్లో కూడా అదే తరహా వాతావరణం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాస్త ఒక రకంగా బాగుపడింది.
హ్మ్. హ్మ్.
పళనిస్వామి, పన్నీర్సెల్వం అంటే జయలలిత పోయాక, కరుణానిధి పోయాక కొంత కంట్రోల్ అయ్యి ఇప్పుడు ఆ స్థాయిలో లేదు.
కొంచెం తగ్గినట్టుంది. అవును. అవును. హ్మ్.
తమిళనాడు బాగుపడుతోంది, ఆంధ్ర తమిళనాడుగా మారుతుంది, అంతే అయిపోయింది.
హ్మ్. ఆ కల్చర్ ఇక్కడ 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 రాజకీయ నాయకులకి అలవాటయిపోయింది.
అది సమస్య.
హ్మ్. ఒక రకంగా వైసీపీని భయపెట్టడానికి ఇదంతా, లేదంటే నిజంగా వీళ్ళు ఇస్తున్న వార్నింగ్‌లు బట్టి చూస్తుంటే ఇంకా క్రమక్రమంగా భారీ అరెస్టులు ఇలాంటివేమన్నా చూస్తామా?
ఉంటాయి ఖచ్చితంగా అరెస్టులు చేస్తారు, దొరుకుతున్న ఎతుకుతారు ఇప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఏమేమి ఇప్పుడు ఎవరన్నా కంప్లైంట్ పెట్టారు వాళ్ళ మీద, అరెస్ట్ వెంటనే చేయమంటారు, ఆపమనరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మామూలుగా అయితే దర్యాప్తు జరిపి అంటారు, ముందు అరెస్ట్ చేసి దర్యాప్తు చేయమంటారు వీళ్ళు సహజంగా.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ బాధితులు ఎవరైనా వచ్చి కంప్లైంట్ పెడితే కనుక ఖచ్చితంగా వేసేయమంటారు లోపల.
హ్మ్. హ్మ్.
అలాగే పాత కేసులు అంటే ఏముండదు వీళ్ళ దగ్గర, ఈ బెయిల్ మీదనే ఉంటారు కాబట్టి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏముండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కోర్టుల దగ్గరన ఎలా వస్తుందో చూడాలి. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళని ఎవరిని కూడా అరెస్టుల్ని కోర్టులు నడవనీయలే, బెయిల్ వెంటనే వచ్చేసినాయి, లేకపోతే కనుక 41A నోటీసులు ఇవ్వమన్నారు, ఆ తరహాలు.
హ్మ్. బెయిల్ వచ్చినాయి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే పరిస్థితి ఇక్కడ వీళ్ళకి కూడా ఇస్తారా వెసులుబాటు?
హ్మ్.
లేదు అనుకుంటే కనుక వీళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు లేదంటారా?
హ్మ్.
న్యాయస్థానాల్లో ఏం జరుగుతుందనేది చూడాలి.
అంటే లీగల్‌గా, న్యాయపరంగా వైసీపీతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ కాస్తంత స్ట్రాంగ్ అనుభవం ఉన్న వాళ్ళు కాబట్టి ఎలా తప్పించుకోగలుగుతారు వాళ్ళు, ఎలా బెయిల్ మీద రాగలుగుతారు అనేది కూడా ఒక సవాలేనేమో వైసీపీకి.
ఇక్కడ కోర్టు తన విచక్షణాధికారాలు వాడింది చాలాసార్లు.
హ్మ్.
అక్కడ లాయర్ల వాదన కొంచెం ఉంటుంది ఖచ్చితంగా, కానీ కోర్టు ఇప్పుడు వీళ్ళకి లాయర్లు ఉంటారు కదా, వీళ్ళు వాదిస్తారు కదా, సేమ్ వాదనే కదా వినిపించేది, ఆ తీర్పే చూపెడతారు, ఆ తీర్పునే చూపెడతారు.
అదే. అదే. అవును. హ్మ్. అవును. ఉంటారు. హ్మ్. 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 అవును. అంతే. హ్మ్.
ఏదైనా సరే 7 ఏళ్లలోపు జైలు శిక్ష పడేసే ఈ కేసు అనగానే బెయిలబుల్.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇప్పుడు అలాంటి వాటిట్లో ఏం చేస్తారు?
హ్మ్.
ఒకటైతే జరిగిపోయింది మొదటి 10 రోజుల్లో అయితే గనక విధ్వంసాలు జరిగిపోయినాయి, ఆస్తుల ధ్వంసమా, మనుషుల మీద దాడుల, ఇవన్నీ జరిగిపోయినాయి, శిలా విగ్రహాల ధ్వంసం ఇట్లాంటివి.
హ్మ్. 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 హ్మ్.
ఇక what next?
హ్మ్.
రెండో స్టెప్ ప్రతీకారం ఏంటి? హత్యలు చేస్తారా?
హ్మ్.
హత్యా ప్రయత్నాలు కూడా జరిగినాయి కదా, 2-3 హత్యలు కూడా జరిగినాయి కదా.
అవునవును. హ్మ్. అవునవును. హ్మ్.
ఇక అయ్యే కొనసాగిద్దాం అనుకుంటారా?
హ్మ్.
లేదు చట్టపరంగా అంటారా? నో డౌట్, తప్పే లేదు,
అంటే ఈసారి నాయకులు టార్గెట్. ఇప్పుడు మొన్నటి వరకు అంటే కింది స్థాయి నాయకుల్ని కొన్ని ఆస్తులు ధ్వంసం చేశారు. ఈసారి ఏం చెప్తాడు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళ టార్గెట్ jagan.
అది చెయ్యొచ్చు, తప్పేం లేదు. అది వీళ్ళు ఎతకచ్చు, ఎతికి పట్టుకోవచ్చు, చూపించవచ్చు.
హ్మ్.
సహజంగా కోర్టులు వాటిట్లో మాత్రం అరెస్టులకి అలౌ చేస్తాయని నేను అనుకోను.
హ్మ్.
41A నోటీసులే అంటాయి.
పాత కేసులు రీఓపెన్ చేయొచ్చు. హోంమంత్రి అంతా ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు ఇవాళ. బెయిల్ మీద ఉన్నారని మీరు సంబరపడొద్దు, ఆ పాత కేసులు కూడా మేము ఓపెన్ చేస్తామని.
బెయిల్ మీద ఉన్న వాటిట్లో ఏం చేయలేరండి.
హ్మ్.
బేసిక్గా బెయిల్ రద్దు చేయడం అనేటటువంటి కోర్టులు ఇష్టం, అది వీళ్ళు చెప్తే అయిపోవి.
అదేలేండి. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే రీఓపెన్ ఇంకే ఉంది, కోర్టులో ఉన్న దాంట్లో రీఓపెన్ చేసేది ఏముంటుంది?
అంటే కేసులు రీఓపెన్ చేస్తానని చెప్పండి. హ్మ్. అదే. అవును. హ్మ్.
క్లోజ్ చేసి ఉంటే రీఓపెన్ చేస్తారు.
అదే. అవును.
నేను అనుకోవడం ఏంటంటే వైసీపీ వాళ్ళ హయాంలో క్లోజ్ చేసేసిన కేసులు ఏమైనా ఉంటాయి, తెలుగుదేశం టైంలో పెట్టినటువంటి కేసులు వైసీపీ హయాంలో ఏమైనా క్లోజ్ అయినవి ఉంటాయి, అవి రీఓపెన్ చేయొచ్చు.
హ్మ్. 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 ఇప్పుడు అక్కడ ఉంది నెల్లూరు కాకాని గోవర్ధన్ రెడ్డి దాకా కోర్టులో ఫైల్ మాయమైనాయి అని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇది గట్టి జరిగింది. అటువంటి ఏమన్నా మళ్ళీ రీఓపెన్ చేయడం
ఏముంది వాటిట్లో చేయడానికి ఏముండదు. అది కోర్టే ఆల్రెడీ సిబిఐ దర్యాప్తు చేసి తేల్చి నివేదిక ఇచ్చింది కదా, ఇంకేం చేస్తారు అందులో?
అవును. అవును.
సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది, అందులో ఏ తప్పు లేదని చెప్పి.
అవును. హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇంకా అందులో వీళ్ళు రీఓపెన్ చేసేది ఏముంటుంది?
అదే. హ్మ్.
వేరే ఏమైనా ఇప్పుడు గ్రానైట్ తవ్వకాల నేను ఇట్లాంటి వాటిట్లో అరెస్టులకి సాధారణంగా కోర్టులు అలౌ చేయవు, బెయిల్ మీద ఇట్లాంటి యాక్టివిటీస్ నడుస్తుంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గణపతినేంది అప్పుడు సిబిఐ వేయలేదా?
హ్మ్. అవును. అవును. అవును.
ఏమైంది వాటిట్లలో?
అవును. అవును.
బెయిల్ మీదనే ఉన్నారు కదా.
అవును.
అదే తరహా ఉంటాయి మ్యాక్సిమం. వీటిట్లో ఏంటంటే క్రిమినల్ కేసులు ఏమన్నా ఉంటాయి, మర్డర్లు, మర్డర్ అటెంప్ట్లు అట్లాంటివి ఉంటే జైలుకి పంపించవచ్చు,
అదే. హ్మ్. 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 ఎలాగైనా కొంచెం భయపడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ఖచ్చితంగా భయపెడతారు, నో డౌట్.
రైట్, చూద్దాం. మొత్తానికి కసిగా అయితే రగిలిపోతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అందుకే వార్నింగ్లు ఇస్తున్నారు. నిజంగా వైసీపీ నాయకులకి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక థ్రెట్ అయితే ఉందా భవిష్యత్తులో? ఇంకా ఈ ప్రతీకార రాజకీయాలు ఎంతవరకు వెళ్తాయి, ఎవరు అరెస్ట్ అవుతారు, తర్వాత ఎలా ఉండబోతాయి రాజకీయాలు, వేచి చూద్దాం.